ఇక్కడున్న షాపు రెంట్కి అయితే రెడీగా ఉంది. ఫుల్ వీడియో చూసేద్దాం, చలో.
హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ అయితే నేను అనంతపురంలోని గుల్జార్పేటలో లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఉంది కదండి, ఆ లైన్లో ఉన్నాను. కరెక్ట్గా చెప్పాలంటే పక్కన చైతన్య కాలేజ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కారుణ్య ఇన్స్టిట్యూట్ ఉంది అనమాట. సో చూడొచ్చు మీరు, కారుణ్య ఇన్స్టిట్యూట్ ఉంది, దానికి ఆపోజిట్లో ఉన్నానండి. సో ఇవాళ మన వీడియోలో ఇక్కడ వచ్చేసి మనకి ఒక పెద్ద హాల్ అయితే కనుక రెంట్కి అయితే కనుక రెడీగా ఉందండి. సో ఇది ఎవరైనా సరే డాన్స్ ఇన్స్టిట్యూట్ గా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి స్టార్టింగ్ లో మీరు చూస్తే కనుక పార్కింగ్ స్పేస్ ఉందండి. ఇది మాకు ట్వంటీ ఫీట్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి క్యారిడర్ ఉంది. క్యారిడర్ లో మీరు చూస్తే కనుక మనకి లాస్ట్ లో వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. సో వాష్రూమ్ కూడా ఉంది. సో లోపలికి వస్తే కనుక మనకి విశాలంగా ఉందండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఉంది, ఇది వచ్చేసి ఫిఫ్టీ ఉందండి. అంతా కూడా ట్వెల్వ్ ఇంటూ ఫిఫ్టీ ఉంది కాబట్టి మొత్తం సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వస్తుందండి. విశాలంగా ఉంది. సో డాన్స్ ప్రాక్టీస్ కైనా, స్టడీ హాల్ కైనా, ఇంకా ఏదైనా ఒక ఆఫీస్ వర్క్ అయినా సరే మీరు వాడుకోవచ్చు అనమాట. లాస్ట్ వరకు ఉందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వెంటనే బుక్ చేసుకోండి. సో ఇది డాన్స్ ఇన్స్టిట్యూట్ కైనా, కోచింగ్ తీసుకోవడానికైనా మంచిగా అయితే ఉందన్నమాట. స్టడీ హాల్ కైనా పెట్టుకోవచ్చు అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.